సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకు ఏమీ దొరకదు. సొలొమోను రాసిన సామెతలు 13వ అధ్యాయం 4వ వచనంలో వాక్యం సెలవిస్తుంది. సోమరివాడు, సోమరితనం అనేది ఆశపడుతుంది కానీ ఏమీ సాధించదు. ఈరోజు క్రైస్తవ్యము సోమరితనమును అనుభవిస్తుంది, సోమరితనాన్ని అందులో ఆనందిస్తుంది. ఎంత సోమరిగా ఉంటే అంత ఆశీర్వదించబడ్డామని చాలామంది అనుకుంటున్నారు తెలుసా? సోమరితనము, సోమరి దారిలో సింహం ఉన్నది, అది చీల్చి చెండాడేస్తుంది, జాగ్రత్త. సోమరి మంచం మీదనే ఉంటాడు, బిర్రుగా తింటాడు, గుర్రు కొడుతుంటాడు. ఏమంటాడు తెలుసా? అది ఇస్తే బాగుండు దేవుడు, అది జరిగితే బాగుండు దేవుడు, ఇలా చేస్తే బాగుండని 24 గంటలు వల్లిస్తూ తిరుగుతూ ఉంటూ పంటూ ఉంటాడు. ఈవేళ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు భోజనం చేస్తున్నావంటే ఈ భోజనం చేసే ముందు నేనేమైనా పని చేశానా, ఏదైనా ప్రయోజనకరంగా ఉన్నానా అని ఆలోచించి ఈ భోజనం చేయాలి. అనగా కష్టపడాలి, పని చేయాలి. పని చేయాలి అంటే ఏం చేస్తావు తెలుసా? నువ్వు తెలివిగా ఆదివారం ఆరాధనకు రాకుండా వెళ్తావు. ఎందుకయ్యా అంటే పని చేయమన్నాడుగా ప్రభు. అది కాదు అని అర్థము. సోమరితనం నీలో వెళ్ళిపోవాలి. సోమరి ఆశపడతాడు కానీ వానికి ఏమీ, ఎన్ని సంవత్సరాలైనా ఎంతకాలమైనా అదే జీవితం ఉంటుంది. నువ్వు అటువంటి సోమరితనం నుంచి బయటికి వచ్చి చురుకుగా ఉండే భాగ్యాన్ని సంపాదించుకుందువు కాక. ఆమేన్.